హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. అందరు బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఈరోజు పొన్నగంటి ఆకు, క్యారెట్ తురుము రెండింటితో పప్పు చేస్తున్నాను. పొన్నగంటి ఆకు మాకు చిన్నప్పుడు మాకు పొలాల మిట్ట గట్ల మీద నడుస్తూ ఉంటే పిచ్చి పిచ్చిగా మొలిసి ఉండేదన్నమాట. దాని ఆకుని పిచ్చి చెట్లని పీకేసి పడేసేవాళ్ళు. ఇప్పుడు అదే ఆకుని సిటీల్లో డబ్బులు పెట్టి కొనుక్కొని వండుకొని తింటున్నారు. ఇది ఈ ఆకండి ఆకండి ఇది రెండు కట్టలు తీసుకున్నాను. ఇది శుభ్రంగా వాష్ చేసి తగ్గినలో తీసుకున్నాను. ఇది సన్నగా తరిగి పెట్టుకోవాలి. క్యారెట్ని ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఒకటే తీసుకున్నానండి క్యారెట్. క్యారెట్ అయితే సరిపోతుంది. కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. బయట పిల్లల అరుపులు వినపడుతున్నాయండి. పిల్లలు బాగా ఆటలాడుకుంటున్నారు. కుక్కర్ వేడైంది. పెసరపప్పు వేసుకుందాం. పెసరపప్పుని కప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పుని వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. పప్పు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా కడిగేద్దాం. శుభ్రంగా రెండుసార్లు కడిగేసానండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ అయితే రానివ్వాలి. పప్పు అయితే ఉడికిపోయిందండి. రెండు విజిల్స్ వచ్చినాయి. ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడైందండి. నూనె వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. నూనె నెయ్యి వేడైందండి. తాలింపు దినుసులు వేసుకుందాం. ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి. క్యారెట్ తురుము వేసుకుందాం. పొన్నగంటి ఆకులోకి కొంచెం క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుందని ఒక క్యారెట్ని ఇలా సన్నగా తురిమి వేసానండి తాలింపులో. క్యారెట్ కొద్దిగా వేగిన తర్వాత పొన్నగంటి ఆకు కూడా వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి అంతా కలిపుకోవాలి.
మూత పెట్టేసుకొని ఆకంతా మగ్గేంత వరకు ఉంచుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆకు క్యారెట్ మగ్గేలోపు మనం పప్పులో చింతపులుసు పోసుకుందాం. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆకు మగ్గిందండి, ఆకు క్యారెట్ మగ్గింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అంతా ఒకసారి కలిపేసుకుందాం. కారం పసుపు మగ్గేటట్టు ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసి చూద్దామండి. బాగా వేగింది. మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకుందాం. అంతా కలిపేసుకుందాం. డైరెక్ట్గా పప్పు కుక్కర్లో పెట్టుకున్నప్పుడే ఆకు క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. అంటే నాకు కొద్దిగా పచ్చి వాసన వస్తుందేమని ఇలా ఆకును సపరేట్గా ఉడికిచ్చాను నూనెలో. కొద్దిగా ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఉడికిద్దాం. పొన్నగంటి కూర, క్యారెట్ తురుము, పెసరపప్పు ఈ మూడింటి కాంబినేషన్ పప్పు అయితే రెడీ అయిపోయింది. పొన్నగంటి ఆకులో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. మనకి ఎముకలకు కావాల్సిన కాల్షియం బాగా అందుతుంది. పాలకంటే ఎక్కువ కాల్షియం అందుతుందండి మనకి పొన్నగంటి ఆకుతో. అంతేకాకుండా క్యారెట్లోని విటమిన్ ఏ మనకి కంటి చూపుకు కూడా మంచిది. అందుకని క్యారెట్తోనూ పొన్నగంటి ఆకుతోనూ ఇలా పప్పు అయితే చేశాను. తప్పకుండా మీరు ట్రై చేయండి.